ఇప్పుడే లేచా, 8:30. మా అవ్వగారికి ఇచ్చా. ఇల్లంతా మెస్సీగా ఉంది, ఇల్లంతా క్లీన్ చేయాలి, ఆమెకు బ్రష్ చేయించాలి. చాలా అంటే చాలా పని అయిపోయింది ఈరోజు. ఇంకా ఈ టేబుల్ క్లీన్ చేయాలి, ఇది క్లీన్ చేయాలి, ఆమెకు బ్రష్ చేయించి ఏమైనా టిఫిన్ చేపియాలి. 10 కాలేదు, 9:30, 8:30 అవుతుంది, 8:30 అవుతుంది, 8:30. గట్టిగా చెప్తే నేను పడుతుంది. నాతో పాటు say hi, say hi, hi fi. Yes, మా బిట్టమ్మ కూడా ఉంది. నేను ఎక్కడుంటే మా బిట్టమ్మ అక్కడ ఉంది. ఇదంతా క్లీన్ చేసి ఇల్లంతా ఊడ్చి నేను బయటికి వెళ్ళిపోతాను. వస్తాడు ఆయన, పండుకున్నాడు, నేను ఫోన్ చేస్తా వస్తాడు. ఇది మా పోలీసు. మా బిట్టమ్మ నేను ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది, అది శ్మశానమైన కానీ ఎక్కడ.
ఈ వీడియో సాటర్డే ఈవినింగ్ అండి. అయిన తర్వాత నేను అవ్వకి టీ ఇచ్చాక అయిన తర్వాత అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఇక లక్కీ కొంచెం డల్లుగా ఉంది, కొంచెం లోన్లీ ఫీల్ అవుతుంది. అంటే మా బిట్టుని తీసుకెళ్తే లక్కీ బిట్టు బాగా ఆడుకుంటారు. అయిన తర్వాత ఇంకోటి ఏంటంటే నేను కూరగాయలకు పోతే నాకు చెప్పకుండా, నాకు తెలియకుండా మా గుండు కూడా ఇంటికి పోయిండు. సరే అని చెప్పేసి బిట్టుని గుండుని ఇంటికి తీసుకొని వద్దామని చెప్పేసి నేను వెళ్ళాను. నాకు చెప్పకుండా, నేను కూరగాయలకు వెళ్తే చెప్పకుండా వెళ్ళాడు. టీవీ చూస్తాం ఈ మధ్య అవ్వ నా దగ్గర ఉంటుంది కదా, అవ్వకి టీ ఇచ్చేటప్పుడు అన్నం ఇచ్చేటప్పుడు ఇంట్లోనే ఉంటున్నాడులే అని చెప్పేసి నేను కూరగాయలకు కూడా అటే వెళ్ళాను. ఇంటికి వచ్చాక గుండు లేడు. గుండు లేకుంటే నాకు చాలా అంటే చాలా టెన్షన్ అయింది. 4-5 వీధులు తిరిగాను. నేను ఏం చేశానంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టి కూరగాయలకు వెళ్ళాను. ఇక కూరగాయలు ఏరేటప్పుడు ఆడ ఈడ కన్ఫ్యూజ్ అవుతానని చెప్పేసి నేను కొంచెం నెగ్లెక్ట్ చేశాను. నాకు చుక్కలు చూపించాడు అమ్మాయి. అయిన తర్వాత మా బిట్టు కొంచెం లోన్లీగా ఉందంటే నేను మాట్లాడుతున్నాను. లక్కీ బిట్టు బిట్టు అనే వస్తుంది. మా లక్కీ అంటే చాలా అంటే చాలా షార్పు. ఇట్లా మనిషి చూడంగానే బో అంటది. కానీ మా బిట్టు అంతగా చాలా మెత్తగా. ఇదిగోండి షేక్ హ్యాండ్ ఇవ్వమంటే నేను అడిగిన 10 సార్లు ఎక్కిస్తుంది. అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఆదివారం అన్నట్టు మా అవ్వకి మా ఆయనకి నాకు చాయ్ చేసుకున్నాం. అయిన తర్వాత గుడ్డు కూర అండ్ మటన్ కూర, అది విజిల్ ఆవిరిపోలేదు అందుకని అది చూపించలేదు. ఇంకా అన్నం కూడా వండేసాను. వండేసి మా బిట్టు అక్కడే ఉంది, మా బిట్టు ఫుడ్ కూడా పెట్టేశాను. అయిన తర్వాత మా ఆయనకు అన్నం కూడా పెట్టేశాను. మా ఆయన నేను ఫోన్ పట్టుకుని ఉప్పు తీసుకురా నూనె తీసుకురా అంటూనే ఉన్నాడు, నేను పెట్టడం మర్చిపోయినా. సరే అని చెప్పేసి ఇక కింద పేపర్ పెట్టుకొని తింటాడు. ఆయనకి ఇట్లా రాయి కిచ్ కిచ్ అని సౌండ్ ఇష్టం ఉండదంట. మీలో ఎంతమందికి ఆ కిచ్ కిచ్ ప్లేట్ పెట్టంగానే బండ కిచ్ కిచ్ అని సౌండ్ వస్తుందంట. ఇది పైనింటి ఆమె ఇచ్చింది.
తర్వాత మొత్తం బయట అంతా కడిగేసాను. నాకు బయట అంతా డైలీ కడగడం అలవాటు, ఎందుకంటే పక్కన చెత్త కుప్ప ఉంది, ఆ గాలికి మొత్తం దుమ్ము వస్తుంది. అయిన తర్వాత వాటర్ రాలేదు, బిందెలు కడిగి పెట్టిన, మ్యాట్లన్నీ దానిపైన వేసి పెట్టిన. అయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి. ఇక నేను నొక్కాను. నేను మ్యాక్సిమం 44 మినిట్స్ పెడతాను. మీరు ఎన్ని ఎన్ని నిమిషాలు పెడతాడో కామెంట్లో పెట్టండి. అయిన తర్వాత మా అవ్వకి ఈవినింగ్ కాదు మధ్యాహ్నం ఫుడ్ తీసుకెళ్తున్నాను. ఫుడ్తో పాటు ఇది మూత అనగలేదు. ఇంత బిస్కెట్ 4 గంటలకి పెరుగు తీసుకెళ్తున్నా. నాతో పాటు మా బిట్టమ్మ కూడా నాతో పాటే వస్తుంది. అది నేను ఎక్కడున్నా వస్తుంది. ఇక నేను వెళ్ళేసానికి ఇక మా ఆయన కూడా బయలుదేరుతున్నాడు. అన్నము కూర ఇక ప్లేట్ ఆమెకు అక్కడే పెట్టేసాము. ప్రతిసారి ఎక్కడ తీసుకురావాలని చెప్పేసి ఆ ప్లేట్ పెట్టిన ప్లేట్ ఆడే కడిగేసి ఆడే బోర్లు వేసేస్తాను అనమాట. ప్రతిసారి ఇంటికి వచ్చి ఎడగడగాలని చెప్పి ఆడ షింక్ ఉంది ఈ రూమ్లో, నేను కడిగేసి పెడతాను అనమాట. ఇదిగో ఇంకా బిస్కెట్ కూడా పెడతాడు మా ఆయన, తింటుంది. మా అవ్వకి అన్ని చిన్నపిల్ల లక్షణాలు ఉన్నాయి. బిస్కెట్ తింటుంది, లాలీపాప్ తింటుంది, చాక్లెట్ తింటుంది, అన్నీ తింటుంది. అదనమాట. రేపు తలకాయ కూర తీసుకురా అంటే సోమవారం తినము, మంగళవారం తెస్తాలే అని అన్నా. నేను ఇంకా స్పూన్ తీసుకురా మర్చిపోయాను. మా ఆయన పేపర్తో ఇట్లా పెట్టాడు. ఆయన తర్వాత ఎండగొడతా బెడ్షీట్ వేసి దాని మీద వాటర్ వేసాను. పెరుగు కలుపుకొని, పెరుగు చిక్కగా కలుపుతాను అనమాట మేడం. మేడం టేస్ట్లే అలాగ ఉంటాయి, ముందు ముందు వీడియోస్లో వస్తాయి.
పోతావా? నేను పోతున్నా, ఆడ పోయి కూర్చుంటావా? కూర్చోలే, నేను చూస్తా. మళ్ళీ పడితే కష్టం. లేయి లేయి, నువ్వు లేయి, నేను చూస్తా. నువ్వు లేయి, నేను చూస్తా. పడితే ఇప్పుడు పట్టుకుంటా, మళ్ళీ నేను పోయినాక పడితేనమ్మో అని గుండెలు గుండెలు కొట్టుకునేది కాదు. లేచి ఇట్లా కొంచెం నడుస్తూ ఉంటే నాకు కూడా కొంచెం నిమ్మలం ఉంటుంది. చేసి చేసి నేను చచ్చిపోతున్నా. లేయాల, తిన్నాక 4 అడుగులు వేయాల. లేయి లేయి, ఏం కాదు లేయి. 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 లెయ్యాల, లేచి దాన్ని స్టాండ్ పట్టుకోవాల నువ్వు. కుర్చీ ఏంది నువ్వు దడక్కని లేచి అది చేయి, దాని స్టాండ్ పట్టుకోవా? ఆ కుర్చీ ఏమి ఉండదు, నువ్వు నడిస్తే స్టాండ్ ముందుకు పోతుంది.
ఇంక లెయ్యవే నువ్వు, నువ్వు లెయ్యవే ఇంకా. నీ అమ్మ నా ప్రాణం పోతుంది. అమ్మ ఈ రూమ్కి సేవ చేసి ఈమెకి సేవ చేసి మొత్తం రూమ్ తీసుకొని మొత్తం చేంజ్ చేసి నేను చచ్చిపోతున్నా ఫ్రెండ్స్. నిజంగా నాకు వస్తే మోక్షం బాగుండు అనిపిస్తుంది. నాకు ఎన్నెముకలను వస్తుంది విపరీతంగా, 1 వీక్ నుంచి ఎన్నెముకలను వస్తుంది. ఈమెకు స్నానం చేయించి డైపర్ వేసి మళ్ళీ బ్రష్ చేయించి పూట పూటకు మళ్ళీ తెచ్చి ఇక్కడ పెట్టి నాకు చుక్కలు కనబడుతున్నాయి ఫ్రెండ్స్. మా నాయనమ్మకు మా అమ్మ చేస్తుంటే నేను అస్సలు ఏమోలే అనుకుంటాంటిని, కానీ ఒక ముసలోళ్ళ సేవ మటుకు చుక్కలు కనబడతాయి ఫ్రెండ్స్, నక్షత్రాలు కనబడుతున్నాయి. అవునా? నడు ఇప్పుడు, నడు నడు, చిన్నగా నడు, చిన్నగా నడు. ఏం ఒలింపిక్స్ పోవాల్సిన అవసరం లేదు, మెల్లగా నువ్వు లేచి నీ కుర్చీలో కూర్చుంటే నాకు అదే చాలు. నిన్ను ఎత్తి ఎత్తి నాకు కడుపు నొప్పి అవుతుంది, ఒట్టి పడుతుందవా. ఈ రూమ్ అంతా క్లీన్ చేయాలా. ఇప్పుడే అది బెడ్షీట్కి వాటర్ కొట్టేసాను. ఈ టేబులు స్టాండ్ సెటప్ ఓకేనా? కూర్చున్నావు, గుడ్, కంగ్రాచులేషన్స్, నువ్వు సాధించినావు కోటి రూపాయలు.
అంటే కుర్చీ జారుతుంది.
అవునా? దీన్ని ఏం చేద్దాం మరి? దగ్గర పెట్టుకో. ఇంకా టేబుల్ నేను పోతా కదా, పుచ్చకాయ కట్ చేసి గుండుతో పంపిస్తా. మధ్యాహ్నం తిను, అన్నం ఆకలి అయితే తినేసేయ్. మజ్జిగ పెరుగు అన్నం ఉంది, ఇది ఉంది, నీళ్ళు కూడా కొంచెం వేస్తాను, ఎంతకైనా మంచిది.
అన్నీ సరిపోతున్నాయి కదా.
అలా బిస్కెట్ ప్యాకెట్ ఉంది, వాటర్ బాటిల్ ఉంది, వెనకాల చక్కెర ఉంది. సరేనా? ఇంకా నేను పోతా.
కాదు, పిల్లలు పడుకున్నారా?
పిల్లోడిని పండబెట్టి వచ్చిన. సరేనా? బాయ్.
పోతాం అప్పుడే.
నేను నూరేళ్ళు బతకాలా? నేను బతకనవ్వా, నేను తొందరగా పోతాను.
తిన్నాక.
నేను తొందరగా పోతానవ్వా, తొందరగా వెళ్ళిపోతా, నేను తొందరగా వెళ్ళిపోతా. ఎందుకని అడుగు, ఎందుకని అడుగు, నీ సేవ చేసి.
ఎందుకు?
నిన్న మార్కెట్లోకి వెళ్ళి 200 డబ్బాలు తెచ్చాను, 100కి 3 అయితే. ఇంట్లో ఫ్రిడ్జ్లో ఎవరైనా వస్తే బాటిల్, ఈ మధ్య నేను బాటిల్స్ పెట్టడం లేదు, ఎందుకంటే నేను బాటిల్స్ పెడితే మా గుండు గుట్ట గుట్ట తాగుతాడు, వాడికి సర్ది అయితే మళ్ళీ యాంటీబయాటిక్స్ వేయాలి, మళ్ళీ చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి నాకు కొంచెం నడుము నొప్పి వేస్తుంది, గుండు కొంచెం హెల్ప్ చేయనా అంటే మొత్తం బాటిల్స్ అన్నీ 6 బాటిల్స్ అండ్ ఇంట్లో ఉన్న 2 బాటిల్స్ కడిగి ఆయన మొత్తం హెల్ప్ చేశాడనమాట. అండ్ తర్వాత మేము ఫుడ్ తిన్నాక మధ్యాహ్నం పుచ్చకాయ కోసాము, అంటే I mean water melon అనమాట. నా కొడుకు వీడియో తీస్తున్నాడు. నా జుట్టు ఎలా ఉంది, అది సౌందర్య సినిమా లారీ లారీ అన్నట్టుంది, నాకు ఇప్పుడు కనబడుతుంది. సర్లే ఏం కాదులే అని చెప్పేసి మళ్ళీ చేస్తున్నాను. నేను ఒక హాఫ్ కట్ చేసి అవ్వకి, మాకు, బిట్టుకి మొత్తం కట్ చేసిన. ఎండాకాలంలో మటుకు రాగి జావ, పుచ్చకాయ గ్యారంటీ నా ఫుడ్లో ఉంటుంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి అదనమాట. నేను కాయలు కట్ చేస్తుంటే జొల్లంతా మా బిట్టు ఎట్లా కింద కారుస్తుంది, ఏంటంటే ఎప్పుడు పెడుతుందా ఇది నాకు, ఎప్పుడు పెడుతుందా ఇది నాకు అని. మా గుండు టీవీ చూసుకుంటూ ఫోన్ పట్టుకున్నాడు, అందుకే కెమెరా అలా అలా కదులుతుంది. ఫ్రూట్స్కి పెట్టరా అంటే నా ముఖానికి తెచ్చి పెట్టిండు కెమెరా. సరేరా నాయన పో అని చెప్పేసి ఫ్రూట్స్ కట్ చేశాను. అయిన తర్వాత రివర్స్లో కనబడుతున్నాడు నా కొడుకు. సర్లే ఏం కాదులే కానీ. అయిన తర్వాత మా బిట్టుకి 4 ముక్కలు వేసాను. ముక్కకి అస్సలు ఇంత అటాచ్ కాకుండా మొత్తం తినేసింది మేడం. అయిన తర్వాత 4 అయింది. ఇక ఆ మేడానికి టీ తీసుకెళ్తున్నాను. అయిన తర్వాత చెక్క తీసుకొని వచ్చాను. చెక్క తీసుకొని వచ్చి ఆ కుర్చీకి సెట్ చేయడానికి పెట్టాను. మా అవ్వ నడుస్తుంది, నేను పోయేసరికి మెల్లగా కూర్చుంటుంది. ఆ చెక్క ఇంట్లో చెక్క తీసుకొని వచ్చి ఆ బాత్రూమ్ తీసేసి దానికి పెట్టాను. అయిన తర్వాత మా గుండుకు ఫోన్ ఇచ్చి కొంచెం యూట్యూబ్ వీడియోకి ఉంటుంది కాబట్టి మా అవ్వకి ఇలా లిఫ్ట్ చేసి ప్రతిరోజు లిఫ్ట్ చేసి ఇలా తీసుకెళ్ళాలి. నాకు మటుకు చాలా అంటే చాలా విసుగు వస్తుంది, నా ఓపిక నశిస్తుంది. దేవుడు నాకు ఓపిక ఎక్కువ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఎందుకంటే నాకు ఎప్పుడు చెయ్యని పని కదా, చాలా అంటే చాలా విసుగు వస్తుంది. నాకు అన్నం తినబుద్ధి అయితే లేదు. ఈమె అది మొత్తం బాత్రూమ్ మొత్తం అదంతా చూసేసరికి నాకు ఫుడ్ తినబుద్ధి అవుతలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నాకు ఇలా అవుతుంది. అంటే ఇంతవరకు నేను ఎవరికి వర్క్ చేయలేదు, సర్లే అని చెప్పేసి ఓపిక చేసుకొని చేస్తున్నాను. అండ్ తర్వాత మా అవ్వని అలా తిప్పాను. అలా తిప్పుతుంటే ఆమెకు హ్యాపీ అనిపిస్తుంది అదనమాట. అండ్ తర్వాత షాప్కి తీసుకెళ్ళాను. కొంచెం అలా తిరిగితే ఆమెకు చాలా హ్యాపీ అనిపిస్తుందంట. సరే అని చెప్పేసి తిప్పుతున్నాను. నేను, నా కొడుకు, మా బిట్టు కొంచెం వాటర్ తాగుతామంటే వద్దనింది. సర్లే అని చెప్పేసి ఇంకా అలా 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 కొంచెం 4:30 నుంచి 5:30 వరకు అలా తిప్పుతాను అనమాట. ఒక అట్లా ఎవరైనా ముసలోళ్ళు ఉంటే ముసలోళ్ళ దగ్గర దబ్బుడు బండి అంతే దబ్బితే ఏమమ్మా ఏం తిన్నావు ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఈమె కూడా మాట్లాడుతుంది, ఆమెకు హ్యాపీ అనిపిస్తుంది అదనమాట. అక్కడ నుంచి మళ్ళీ షాప్కి వెళ్ళాము. షాప్లో ఆవిడ కావాల్సింది తీసుకుంది. సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.